రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలకి పేద మధ్యతరగతి వర్గాల పక్షాన, సామాన్యుల పక్షాన జగన్ ఒక్కడైతే, పెత్తందారుల పక్షాన ఈ రాక్షస మొక్కలు Chandrababu Naidu, Pawan Kalyan, Congress party, Bharatiya Janata party, C P I party, ఇలా chandrababuకు అనుకూల వర్గాలు ప్రతి కలిసి ఈ రాక్షస మొక్కలన్నీ ఒకటిగా ఈ పేదల పెత్తందారుల తరపున వస్తుంటే, నాడు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ఎలా అయితే జగన్ ఒక్కడే పేదల పక్షాన, మధ్యతరగతి వర్గాల పక్షాన, అందరి పక్షాన ఒక్కడై నిలబడ్డాడో, మళ్ళీ రేపు ఇరవై నాలుగులో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పోరాటానికి, పెత్తందారులకు వ్యతిరేకంగా జగన్ చేసేటువంటి పోరాటానికి మేమందరం సిద్ధం. మీరందరూ కూడా సిద్ధం కండి. మనందరం కలిసి జగన్కి అండగా, పెత్తందారులకి వ్యతిరేకంగా, ఈ రాష్ట్రానికి మద్దతుగా పోరాటానికి సిద్ధం.